Greetings to all in Jesus' precious name. North America Telugu Christian కాన్ఫరెన్స్కు విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాలు, స్వాగతము పలుకుతున్నాను. It's a great joy to be here with you all. God has a plan in bringing us all together. We're not here by accident. ఎవ్వరం ఇక్కడ అనుకోకుండా రాలేదు. దేవుడు తన ఉద్దేశంతో నడిపించారు. దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారికి North America Telugu Christian Conference organize చేయాలి అనే తలంపు దేవుడిచ్చారు. This thought conceived last year. My husband said, the Lord is inspiring me to organize North America Telugu Christian Conference. So we started praying. Uh, we organize a lot of crusades back in India, and it's relatively easy for us to organize crusades and meetings in India. But I know it's not easy to put together an event like this, a conference like this in the United States. But God made it possible. And I praise and thank God for each and every one of the organizers who worked really hard to put together this event. Uh, ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి there are people who came from India. నేను వచ్చాను, and then one of our organizers, Brother Prem గారు, he travel all the way from India. Dubai నుంచి Brother John is here. Brother Shrimanth అద్భుతమైన వర్షిప్లో మనల్ని నడిపించారు. He came all the way from Canada. So from different states of the United States, ఇక్కడ ఆర్గనైజర్స్ అందరు కూడా they all travel from different states. So ఒక్కళ్ళు ఒక్క ఊరు దాటాలంటే, ఒక వీధి దాటాలంటే కూడా we all are so busy these days. కానీ దేవుడు ఒక ఉద్దేశంతో, ఒక ప్రణాళికతో ఈ గొప్ప మరి నార్త్ అమెరికా తెలుగు క్రిస్ క్రిస్టియన్ కాన్ఫరెన్స్ను దేవుడు ప్రారంభించారు. ఇది ఖచ్చితంగా చిన్న ప్రారంభంగా కనబడినప్పటికీ మనందరికీ తెలుసు, అమెరికా దేశంలో ఫారెస్ట్ ఫైర్స్ గురించి మనం ఎక్కువగా వింటూ ఉంటాము. బ్యాక్ ఇన్ ఇండియా మాకు న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉంటాయి. So National Inter Agency Fire Center వాళ్ళ స్టాటిస్టిక్స్ ప్రకారము ఆ, ఈ సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి twenty nine thousand nine hundred and seventeen fires ఇప్పటి వరకు అయినాయంట యునైటెడ్ స్టేట్స్లో, and they have burnt five point two million acres. But we know such large forest fires start with a single spark. So ఈ కాన్ఫరెన్స్ కూడా ఇదొక చిన్న స్పార్క్గా స్టార్ట్ అయిందేమో, but God has brought us here to be ignited. So I want to say three things, the reason why God brought us together. Point number one, God wants to ignite us. ఈరోజు దేవుడు ఏ స్పార్క్ మనలో పెట్టారో, మనం బ్రతికున్నంతకాలం, ఎంతకాలం దేవుడికి ఎవరికి టైం ఇస్తారో మనకు తెలీదు, but as long as we live, as long as we have breath, let let us shine for Jesus and let us light up the world. I am the light of this world అని యేసయ్య సెలవిచ్చారు. సో ఆయన వెలుగును మనం పొందుకొని we all should go from here we all should go from here with a spark, with a burden for lost souls. ఇక్కడికి బహుశా వచ్చిన కొంతమంది, they may be once for fire for Jesus, on fire ఉండి ఇప్పుడు బహుశా చాలా లూక్ వామ్గా అయిపోయిన వాళ్ళు, కోల్డ్గా అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు.
ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం, Revelation chapter three verse fifteen, the church at Laodicea. దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు చల్లగా అయినా వెచ్చగానైనా ఉండినా మేలు. చల్లగా ఉండాలని దేవుని ఉద్దేశం కాదు, వేడిగా ఉండాలని దేవుని ఉద్దేశము. ఆయన కొరకు మండాలి, ఆయన కొరకు ప్రకాశించాలి అని దేవుని ఉద్దేశం. సో ఈ కాన్ఫరెన్స్కి వచ్చిన మనల్ని దేవుడు ఎందుకు నడిపించాడంటే, point number one, to ignite us. రెండవదిగా Proverbs chapter twenty seven verse సెవెంటీన్లో, as iron sharpens iron, so one person sharpens another అనే మాట ఉంటుంది. ఆ ఇనుము ఇనుము చేత పదును చేయబడుతుంది. మనలో ఒకవేళ కొంతమంది మీ నేనే పెద్ద భక్తి చేస్తున్నాను అనే ఫీలింగ్లో ఉంటాం కదండి. కొన్నిసార్లు మనకి ఎట్లా ఉంటుంది అంటే, నేను వెళ్తున్నంత శ్రమ ఇంకెవరు వెళ్ళట్లేదు, నేను చేసినంత ప్రార్థన ఇంకెవరు చేయట్లేదు, నాకున్నంత భక్తి ఇంకెవరికి లేదని కొన్నిసార్లు మనల్ని మనం చూసుకొని గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ ఇలాంటి కాన్ఫరెన్స్కి వచ్చినప్పుడు దేవుడు మనల్ని షార్పెన్ చేస్తాడనమాట. ఇతరులతో దేవుని ప్రజల యొక్క సహవాసంలో శక్తివంతమైన దేవుని వర్తమానాలు దైవ సేవకులు అందిస్తుండగా మనం పదును పెట్టబడతాము. We will be sharpened. దేవుడు మనల్ని ఇక్కడ నడిపించింది ఎందుకంటే పరిశులు పరిశుద్ధుల యొక్క సహవాసంలో to inspire, to encourage and to uplift us to live for Jesus and to win many souls for his kingdom. మూడవదిగా ఎందుకు దేవుడు ఈ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేశారంటే, to rededicate ourselves to the work of God. పనులు చాలా ఉంటాయండి, అందరం బిజీయే. సొంత పని, స్త్రీలకైతే ఇంటి పని, వంట పని, పురుషులకైతే సొంత పనిలో ఆఫీస్ వర్క్, బిజినెస్ వర్క్, ఈ పనులన్నీ ఉంటాయి. కానీ ఈ పనులన్నీ మన కోసం మనం చేసుకునేవి. But we are all called to do God's work. దేవుడిచ్చిన గ్రేట్ కమిషన్లో మనందరము పాలు పొందాలని దేవుడు మనల్ని రక్షించాడు. We are saved to save others. So ఈ కాన్ఫరెన్స్ నుంచి వెళ్ళే మనము ఎంతమంది ఉన్నా మన ప్రశ్న కాదు, ఒక్క దావీదు చాలు దేవుడికి. గొల్యాతును మట్టి కరిపించడానికి, తన ప్రజలను దేవుడు హెచ్చించడానికి ఒక్క చిన్న దావీదును ఏర్పరచుకున్నాడు. తన మాట్లాడాలనుకున్నప్పుడు ఆయనకి ఎవరు కనబడలేదా, కానీ ఒక చిన్న బాలుడైన సమూయేలు కనబడ్డాడండి. రాత్రికాల సమయంలో ఒకటి చెప్దాం, నా ఎబిలిటీ కాదయ్యా, నాకు ఏ తలాంతులు నేను నేనేం చేయగలనో కాదు, దేవా నేను నీకు అందుబాటులో ఉంటా, నువ్వు నన్ను వాడుకో, ఎట్లా నీ ఇష్టం ప్రభా, ఎట్లా వాడుకుంటావో వాడుకో, నీ రాజ్య వ్యాప్తిలో, నీ రాజ్య విస్తరణలో అని మనల్ని మనం రీడెడికేట్ చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళగలిగితే, అమెరికా దేశంలో పరిస్థితులు గాడ్లెస్నెస్ ఎట్లా పెరిగిపోతా ఉందో అమెరికా దేశంలో మనం చూస్తూనే ఉన్నాం. America needs revival. ఈ అమెరికా దేశానికి ఖచ్చితంగా ఉజ్జీవం కావాలి. భారతదేశంలో దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని రగిలిస్తున్నాడు. అక్కడ పర్సిక్యూషన్ పెరుగుతూ ఉంది, but still there is revival. కానీ అమెరికా దేశానికి ఉజ్జీవం కావాలి. అందుకేనేమో అమెరికా దేశం యొక్క ఉజ్జీవంలో ప్రతి తెలుగు క్రైస్తవునికి ఒక పాత్ర ఉంది, ఒక శ్రేష్టమైన బాధ్యత ఉంది. అందుకే దేవుడు మనల్ని ఇక్కడ నడిపించాడు. అట్టి కృప ఇక్కడ మనకు దేవుడు అనుగ్రహించి, may the Lord ignite us, may the Lord sharpen us, and may the Lord help us to rededicate ourselves for His work and to be used for His glory.
దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.